పర్మిషన్ తీసుకోవాలి, ఫోటోలు తీయాలంటే. అయితే తీసేసి మళ్ళీ తీసుకుని కదండి. స్వామి, స్వామి, వాళ్ళంతా ముక్కొని వచ్చినారు ఇప్పుడు. ముక్కొని వచ్చినారు, ఒకరిద్దరు కాదు. మామూలు రోజులు అయితే రావచ్చు. స్వామి ఉంటే ఇంటికి పిలిచి కావాలంటే. చేసుకో, ఈడ నిలబడి చేసుకోండి, ఈడ నిలబడి చేసుకోండి. ఒకరు వచ్చినారంటే అందరు సమాధానం చెప్పలేము.
గణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిస్తేవ సాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక మాసంలో భాగంగా కార్తీక పౌర్ణమి. అసలు కార్తీక పౌర్ణమి రోజు ఎట్లా చెప్తాము అంటే, కృత్తికా నక్షత్రం రోజు పౌర్ణమి వస్తే అది కార్తీక పౌర్ణమి. అంటే ప్రతి ఒక్క పౌర్ణమి రోజు ఆ నక్షత్రంతో తెలిసే వస్తేనే ఆ మాసానికి విశిష్టత. చైత్రమాసంతో చిత్తా నక్షత్రం పౌర్ణమి రోజు వస్తే అది చైత్రమాసం వస్తుంది. వైశాఖ మాసం విశాఖ నక్షత్రంతో వస్తే అది వైశాఖ మాసం వస్తుంది. జ్యేష్ఠ మాసం జ్యేష్ఠ నక్షత్రంతో వస్తే అది జ్యేష్ఠ మాసం వస్తుంది. అట్లా విశేషమైన పౌర్ణమి తిథితో ఆ చంద్రుడు ఏ నక్షత్రంతో ఉంటాడో ఆ నక్షత్రంతో తెలిసే మాసమే 12 మాసాలతో అధికంగా ఉంటుంది. అలాంటి కార్తీక మాసం విశేషంగా ఫలితమిస్తుంది. అలాంటి శివ ఈ శివనామస్మరణ చేసుకుంటా ఉంటే కార్తీక మాసంలో అత్యంత శుభఫలదాయకంగా ఉంటుంది. దీపాలు వెలిగించే వాళ్ళు 365 ఒత్తులు అనేవి వెలిగిస్తూ ఉంటారు. వెలిగించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దయచేసి గమనించుకొని, ముందర వెనకల సన్నబిడ్డలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. అదే పనిగా చూసి జాగ్రత్తగా వెలిగించేటప్పుడు కానీ, గంటలు గంటలు దయచేసి దేవాలయంలో కూర్చున్నప్పుడు కానీ గంటలు గంటలు దానికంటూ ప్రయత్నించకుండా, దానికంటూ కేటాయించకుండా, ఇంకా ఇతర వచ్చే భక్తులకి ఇంకా దానికి ఇంకా ఇస్తారని చెప్పి చాలా ప్రత్యేకంగా కోరుతున్నాము. విశేషంగా ఉదయం నుంచి మహా రుద్రాభిషేకము పరమేశ్వరునికి, ఆ తర్వాత విశేషమైన దర్శనాలు, పైగా పార్వతీ పరమేశ్వర అలంకారము, తర్వాత సాయంకాలం నందు ప్రదోషకాల సమయంలో 6:30 గంటలకు జ్వాలాతోరణం అనేది జరుగుతుంది. అది చూస్తే చాలా దోషాలు అనేవి పరిహారం అవుతాయి. గ్రహ దోషాలు, దృష్టి దోషాలు, కాలసర్ప దోషాలు, బాలారిష్ట దోషాలు, గండ దోషాలు, ఎలాంటి దోషాలున్నా పరిహారం అవుతాయి. దేవదేవతలకే దేవుడు మహాదేవుడు, పరమేశ్వరుడికి ఒక్కడికే మహాదేవుడు అని పేరు. అందుకే పార్వతీ పరమేశ్వరునికి ఓం నమః శివాయ అని నమస్కారం చేస్తాం ఈరోజు. ఎందుకంటే దేవదేవతలకే దేవుడే కాకుండా జగత్తుకే పార్వతీ పరమేశ్వరులకు జగత్తుకే తల్లిదండ్రులు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాళ్ళే జగత్తుకే పార్వతీ పరమేశ్వరులకు జగత్తుకే తల్లిదండ్రులు. అలాంటి వాళ్ళని కొలిస్తే ఇంకా అన్నీ మనతో ఉన్నట్టే, అన్నీ సర్వము మనతో ఉన్నట్టే. అలాంటి కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ దేవాలయానికి విచ్చేసి ప్రతి ఒక్కరూ స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా పదే పదే కోరుతున్నాము. పదే పదే దీపాలు జాగ్రత్తగా పెట్టవలసిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ.